హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ మనం sandwich ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ sandwich ని గ్రీన్ చట్నీ, వెజిటేబుల్స్ అలాగే చీజ్ని ఉపయోగించి ప్రిపేర్ చేశాము. డైటింగ్ చేసే వాళ్ళైనా సరే ఈ sandwich ని తీసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో మనం బ్రౌన్ బ్రెడ్ని యూస్ చేసాం. అంటే మైదాతో చేసిన బ్రెడ్ కాకుండా గోధుమ పిండితో తయారు చేసిన బ్రెడ్ని యూస్ చేసాం కాబట్టి హ్యాపీగా తినేయొచ్చు. ఒక్క sandwich తీసుకుంటే చాలు, కడుపు నిండిన ఫీలింగ్ వచ్చేస్తుంది. మరి ఈ sandwich ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా గ్రీన్ చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. గ్రీన్ చట్నీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొత్తిమీర, అలాగే పుదీనా, మంటకు తగ్గట్టుగా పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, అలాగే పైన పొట్టు తీసేసిన 2 వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. అలాగే ఇందులోకి చాట్ మసాలా లేదా ఆమ్చూర్ పౌడర్ని వేసుకోండి. తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే కొంచెం బ్లాక్ సాల్ట్ని కూడా వేసుకొని ఒక నిమ్మ చెక్కని పిండుకోవాలి. బ్లాక్ సాల్ట్ లేకపోతే స్కిప్ చేసేయండి, పర్లేదు. సాల్ట్ ఎంత కావాలో అంత వేసుకోండి. నిమ్మ చెక్కని పిండుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఫైనల్గా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. చూసారు కదా, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఇలా పేస్ట్ లాగా చేసుకున్న గ్రీన్ చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు sandwich స్టఫింగ్ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక అరకప్పు క్యాబేజ్ ముక్కలు, ఒక అరకప్పు క్యాప్సికమ్ ముక్కలు, అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు స్వీట్ కార్న్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక క్యారెట్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటన్నింటిని బాగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ని వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోండి. వెజిటేబుల్స్ని ఉడికించడం కానీ లేదా ఫ్రై చేయడం కానీ చేయలేదు కాబట్టి ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల sandwich చేసుకునేటప్పుడు త్వరగా మగ్గిపోతాయి, పచ్చి వాసన లేకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ బటర్ని వేసుకోండి. మనం తీసుకున్న ఈ బటర్ని వెజిటేబుల్స్లో కలిసేటట్టు బాగా చేపెట్టి ఇలా కలిపేసుకోండి. ఇక్కడ మనకైతే స్టఫింగ్ రెడీ అయిపోయింది కదా. చూసారు కదా, అన్ని వెజిటేబుల్స్తో పెప్పర్ పౌడర్ అలాగే బటర్, సాల్ట్ వేసుకొని ప్రిపేర్ చేసుకున్న ఈ స్టఫింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. ఇది బ్రౌన్ బ్రెడ్. ఇక్కడ నేను బ్రౌన్ బ్రెడ్ని యూస్ చేస్తున్నాను. డైటింగ్ చేసే వాళ్ళైనా సరే హ్యాపీగా తినేసేయచ్చండి ఈ sandwich ని, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ బ్రౌన్ బ్రెడ్ మీదకి ముందుగా ఇలా ఒక స్పూన్తో గ్రీన్ చట్నీని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా గ్రీన్ చట్నీని ఎంత కావాలో అంత స్ప్రెడ్ చేసుకొని దానిపైన ఇలా చీజ్ స్లైసెస్ ఉంటాయి కదా, మనకి మార్కెట్లో అవైలబిలిటీ ఉంటాయి, ఈ చీజ్ స్లైస్ని పెట్టుకోవాలి. ఇలా చీజ్ స్లైస్ని పెట్టుకున్న తర్వాత దాని మీద మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెజిటేబుల్ స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఎంత స్టఫింగ్ కావాలో అంత పెట్టుకున్న తర్వాత ఇంకొక బ్రెడ్ స్లైస్ని తీసుకొని దానిపైన కూడా గ్రీన్ చట్నీ అప్లై చేసుకొని మరలా చీజ్ స్లైస్ని పెట్టుకొని దీని మీద పెట్టేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తయారు చేసుకోండి.
ఇలా బ్రెడ్ స్లైస్ని పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్తో పైన ఇలా కొంచెం నొక్కారంటే లోపల అతుక్కుంటుంది. బ్రెడ్ స్లైసెస్ అనేవి త్వరగా విడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా బ్రెడ్ శాండ్విచ్ని తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని, నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న శాండ్విచ్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక సైడు నెయ్యి పట్టిన తర్వాత మరొక సైడ్కి తిప్పుకొని నెయ్యిని బ్రెడ్కి పట్టించండి. అలా రెండు వైపులా నెయ్యి పట్టించిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రెండు వైపులా బాగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. పైన బాగా క్రిస్పీగా వస్తుంది, లోపల మనం వేసిన చీజ్ కూడా మెల్ట్ అవుతుంది. అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పైన చక్కగా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది. మనకి గెరిటికి అర్థమైపోతుంది పైన క్రిస్పీగా అయినట్టు. అంతవరకు ఎర్రగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా శాండ్విచ్ని క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత లోపల వేసిన చీజ్ అనేది మెల్ట్ అయిపోతుంది. అలాగే వెజిటేబుల్స్ కూడా బాగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు మిగిలిన వాటన్నింటినీ అలానే ఫ్రై చేసుకోండి. చూసారు కదా, sandwich అయితే రెడీ అయిపోయింది. గ్రీన్ చట్నీ, వెజిటేబుల్స్తో, చీజ్తో చేసిన ఈ sandwich అయితే ఒకటి తింటే చాలు, కడుపు నిండుగా అనిపిస్తుంది. ఇప్పుడు వీటిని కావాలంటే ఇలా మధ్యలో కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఇంతేనండి శాండ్విచ్లు. పిల్లలు ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఒకసారి ట్రై చేయండి. HOME MANTRAని సబ్స్క్రైబ్ చేయండి.